పూర్తి చేసాం, ఇంకా ఎన్ని చేయబోతున్నాం, ఇటువంటి విషయాలు మిమ్మల్ని అడగాలని, పెన్షన్లు సరిగ్గా అందుతున్నాయి అని అనే విషయం. తల్లికి వందనం. మీ పిల్లలు ఎంతమంది పడినాయా అమ్మబడి డబ్బులు? ఇద్దరికి పడినాయా? మరి ఇంత ముందర వైసీపీ గవర్నమెంట్ అందుకని ఇక్కడ మీకు మేము ఏమేమి స్కీములు పెడుతున్నాము, ఎలా పనిచేస్తున్నాము, మీ ఆశీస్సులు కావాలి.
మట్టిపోతుంది.
రేపు మీకు ఇంకా సమస్యలు ఏమున్నాయి, మేము ఏం తీర్చగలుగుతాం? ఎందుకంటే ప్రభుత్వం మీది, మీ రోడ్లు ఎత్తే వచ్చిన ప్రభుత్వం కదా. అందుకని ఏదో ఓట్లు వేయించుకున్న నాయకులు వెళ్ళిపోయారు, అసలు మనం పట్టించుకోవట్లేదు అనకుండా మేము మీ ఇంటికి రావటం మా ధర్మంగా వచ్చాం. సరేనా? నీ పేరు?
వెంకట్రావు.
మాకు ఆర్టీసీలో డబ్బులు టికెట్ కొనే పని లేకుండా వెళ్తున్నా.
ఇల్లా కట్టుకోండి, పెట్టుకోండి.
ఇల్లు పెట్టుకుంటే మీకు రెండు రెండున్నర లక్షలు ఇప్పిస్తా. మీరు స్లాబులు అన్నీ అంటే మీ డబ్బులుగా రావు, సిమెంట్లు ఊలక ఆటి రూపంలో వస్తుంది మెటీరియల్. పది లక్షలు అయ్యిందనుకో మీ ఇంటికి, మీ ఏడున్నర మళ్ళీ మీరు ఖర్చు పెట్టుకోవాల్సిందే, గవర్నమెంట్ ఇవ్వదు. రెండున్నర లక్షలు ఇస్తుంది. చోటు ఉందిగా మీకు, అలా అయితే పెట్టిస్తాం. ఇప్పుడు మీ పెన్షన్లు ఏమైనా వస్తున్నాయా?
ఆయనకు వస్తున్నారు.
మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచామా ప్రభుత్వం వచ్చాక?
పక్కన
మీ ఇంటి ఎదురుగుండా రోడ్డు పడుతున్నదే, అలాగే
గ్యాస్ డబ్బులు పడుతున్నాయా?
గోపి గోపి
గ్యాస్ డబ్బులు పడుతున్నాయా?
ఆగస్ట్ పదిహేను నుంచి బస్సు కూడా ఫ్రీ.
అలాగే రైతులకు సంక్షేమం
పర్లేదు.
బాగున్నామండి. ఏ ఇల్లు కూడా కప్పుకోలేని పరిస్థితి అండి.
ఏ
డబ్బు లేదు, వస్తుందండి.
పెన్షన్ వస్తున్నదే? మరి కొత్త ఇల్లు కట్టుకుంటావా? రెండున్నర లక్షలు ఇప్పిస్తాను.
కట్టుకుంటానండి.
కనవా ఏడున్నర నువ్వు చూసుకోవాలి, మరి ఎట్లా చూసుకుంటావు?
ఎట్టా కట్టుకోవాలి?
అమ్మా బాగున్నారు తల్లి? నమస్కారం అమ్మ అందరికీ. ఈ తల్లి చదువుతున్నావా?
రండి.
చెప్పు, తింటా.
తల్లి, మీ తల్లి వందనం వస్తున్నాయా?
ఇచ్చేసారా?
ఎంతమంది చెప్పండి మీ ఇద్దరికి.
ఇద్దరికి. మరి తేడా మీ రోడ్లు వేసినందుకు తేడా చూశారుగా, మంచిదేగా.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటకి చంద్రబాబు ఇచ్చిన మాట ఎంత తేడా ఒకసారి అర్థం చేసుకోండి.
అమ్మ ఇస్తున్నారు. అదే తల్లికి వందనం. ఇది వచ్చేసి రోడ్ వేసారు, దీపం పథకం అనేది మూడు
సిలిండర్ డబ్బులు పడుతున్నాయి. అందరమైన రాజు
పండింగ్.
బస్సు ఉచితం కూడా పెడుతున్నారు.
ఇప్పుడు మీకు అంటే మీ మీకు ఏమైనా పెన్షన్ వస్తున్నదే? మరి మళ్ళీ పెన్షన్ వస్తున్నాయి. వీళ్ళకి బెనిఫిట్, ఈయనకి బెనిఫిట్, ఇంటి ముందు రోడ్డు, మీకేమో దీపం పథకం, ఇంట్లో అందరూ తల ఒకటి వచ్చేస్తున్నది. కారు లాంటిదే బస్సు మీకు. మళ్ళీ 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 వేరే వాళ్ళు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని ఒకటి పెట్టారు, అది తీసేసాం. అలా చాలా ఎన్నో మంచి పనులు చేసాం. అవన్నీ మీరు చూడాలి ఒకసారి. వన్ ఇయర్లో ఇవన్నీ చేంజ్ చేయాలని ఈ పేపర్ మీకు ఇచ్చి ఇచ్చాం. ఇంకా ఆడబిడ్డ నీళ్ళు బిగిన త్వరలో ఫ్యూచర్లో బిగిన్ చేస్తారు, ఇంకా రాలా మాకు ఉంటాయిగా. అలాగే ఈ తల్లికి వందనంతో పిల్లలందరికీ పదిహేను వేలు పదిహేను వేలు వేస్తున్నారు. అది పెద్ద విషయం కదమ్మా.
పదమూడు వేలు వేస్తున్నారు, రెండు వేలు
ఆల్రెడీ ఐదేళ్ల నుంచి కాలువలు తవ్వల మన చే చీరల్లో కాలువలు, మురికి కాలువలు కానీ పంట కాలువలు కానీ అవన్నీ బిగిన్ చేశారు. నీటి సంఘాలు మళ్ళీ పెట్టాం, అలా విధ్వంసం చేశారు. మనం వికాసం వైపు అడుగులేస్తున్నాం. వికాసం అంటే డెవలప్మెంట్. డెబ్బై ఐదేళ్ళు అయింది స్వతంత్రం వచ్చి, అయినా కూడా ఇంకా పేద బతుకులు ఉన్నాయి.
బిగించారు. ఫోర్ డేస్లో ఉంటాయి మా ఇల్లు అన్ని.
ఇదివరకు తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడి నుంచి ఇంకా తొమ్మిదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే
బ్లడ్ తీసుకొచ్చి చిన్న పాంప్లెట్.
పాంప్లెట్.
కానీ మన రాష్ట్రానికి పరిశ్రమలు రావు. రాష్ట్రానికి పరిశ్రమలు వస్తే కానీ మన పిల్లలకు ఉద్యోగాలు రావు. మన పిల్లలకు ఉద్యోగాలు వస్తే కానీ వాళ్ళ ద్వారా మళ్ళీ ఇంకా డెవలప్మెంట్ జరగదు. అలాగే ఆ రాష్ట్రంలో అవన్నీ వస్తే, పరిశ్రమలు వస్తే ఎంతో అంత ట్యాక్స్లు వస్తాయి, రెవెన్యూ పెరుగుతుంది, ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఇంకా బాగా చేయొచ్చు. ఎప్పటికప్పుడు రేట్లు పెరుగుతుంటే దానికి తగ్గట్టు పెన్షన్ పెంచినట్టు మళ్ళీ పెంచుతూనే ఉండాలి కదా. అది ప్రజల సంక్షేమం కోసం ఇది ప్రభుత్వం పనిచేస్తున్నది. చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్, మీ అందరికి తెలిసిందే. ఏదేమైనా మీ ఇంటికి వచ్చి కలవటం అనేది చాలా సంతోషంగా ఉంది. మీకు మనస్ఫూర్తిగా ఓట్లేసి గెలిపించినందుకు రెండు చేతులు ఎత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరేనా అమ్మ? సంవత్సరం అయిన సందర్భంగా కలుద్దాం. బస్సు ప్రయాణం ఫ్రీ కానీ ఇవన్నీ మేము మనం చేస్తున్నాం. ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ మీరు చదవండి. రైతుల సంక్షేమం కోసం పద్నాలుగు వేలు నెల నెల పెట్టుబడులు వస్తున్నాయి. దానివల్ల ఏంటంటే మన పిల్లలకి, మన వాళ్ళకి రేపు రాబోయే తరాలకు ఉద్యోగాలు, ప్లస్ ఆ పెట్టుబడులు చేస్తున్నాం తెలియజేయడం కోసం వచ్చాను. సరేనా? ఇవన్నీ చూడండి మీరు ఒకసారి. ఎలా ఉన్నారు పెద్దమ్మ? నీ పేరు? ఒకటో తారీఖే వచ్చేస్తున్నాయి. ఇంతవరకు ఎక్కడ తప్పలేదుగా పన్నెండు నెలల్లో ఒక్కసారి కూడా. పింఛన్ ఇచ్చిన వాళ్ళు మిమ్మల్ని ఏమన్నా డబ్బులు అడుగుతున్నారా? ఒక వంద ఇవ్వని, రెండు వందలు ఇవ్వని ఎవరు అడగట్లేదుగా. ఇదో రోడ్డు మీరు జారి పడకుండా రోడ్డు కూడా వస్తున్నది మీ ఇంటి ఎదురుగుండా, పదిహేను రోజులు అయిపోద్ది తెలుసా? దీపం పథకం కింద మీకు డబ్బులు వేసారా?
గ్యాస్ బండ్లకి, గ్యాస్ బండ్లకి దీపం అంటే గ్యాసు.
వేస్తున్నారా? ఈ పిల్లలు ఎంతమంది? తల్లికి వందనం కింద పిల్లలు ఏమైనా చదువుతున్నారా? పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మనోళ్ళకి వస్తలే అవరా ఇంకా సంవత్సరం రెండేళ్ళకి. ఇంకా ఇంకెలా ఉన్నారు? అంతా బాగున్నారా తల్లి? ఎమ్మెల్యేగా గెలిపించారు. మీ అందరికీ నేను కనపడుతున్న బాధ్యత, ఆ బాధ్యత ప్లస్ సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా మీ అందరికీ ఒక నమస్కారం చేసి ధన్యవాదాలు తెలియజేద్దామని వచ్చా. మీరేమైనా సమస్యలు ఉంటే ఊరు వెంకటపతి, పార్టీ ప్రెసిడెంట్ మురళి వీళ్ళందరూ ఉన్నారు, చెబుతూ ఉండండి. చాలా కార్యక్రమాలు ఉన్నాయి, ఎన్నెన్నో చేస్తున్నాము. ఈ బాపట్లు వస్తే గబక్కనే భోజనానికి డబ్బులు ఉన్నాయో లేవో అని చూసుకోకర్లా, ఐదు రూపాయలకే మనకు అక్కడ భోజనం దొరుకుతుంది. రేపు వచ్చే నెల పదిహేనో తారీఖు నుంచి, ఆగస్టు పదిహేను నుంచి ఉచితంగా ప్రయాణం. మీ అత్తారి లేవురు, మీ పుట్టిల్లు ఎవరు?
ఇదేనండి. ఆటపొన్నూరు సైడ్ అండి.
ఫ్రీగా వెళ్ళేసి అది వెళ్తావు. ఇంకా నువ్వు ఇక డబ్బులు పెట్టి కొనే పని లేదు, టికెట్ కొనే పని లేదు, ఐదో పదో ఇచ్చింది.
ఇక రోజు బస్సు ఫ్రీ అని
అలా ఎన్నో చేస్తున్నారమ్మా. ఇవన్నీ ఏంటంటే ఆ లేడీస్ ఆడబిడ్డలు నా చెల్లెమ్మలంట ఒక పెద్ద కొడుకులాగా ఆయన ఎన్నో చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ముందు చూపు ఉన్న లీడరు, అవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశానికి మీ ఆశీస్సులు ఇంకా అందాలి, మేము కనపడాలి, సంక్షేమం కోసం ఇవన్నీ డెవలప్మెంట్ మేము చేయాలి. మీకు ఏమైనా సమస్యలు తెలియజేస్తే అవి తీర్చాలి. మీ ఊరికి సంవత్సరానికి ఎంత వస్తున్నాయి తెలుసా? అన్ని అన్ని రకాల మీద ఎంత వస్తున్నాయంటే ఒక కోటి తొంభై మూడు లక్షలు గత మనం వచ్చాక ఇచ్చాం. మీ ఊరు మొత్తం ఒక కోటి తొంభై మూడు లక్షలు మీ ఊరు ఒక్కదానికి వచ్చింది. పెన్షన్ రాని, దీపం పథకం మీద రాని, తల్లికి వందనం మీద రాని, ఈ అభివృద్ధి పనులకి రాని, అలాగే ఇంకా రైతు సంక్షేమం కోసం అన్నదాత సుఖీభవ పథకం కింద రాని, ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. ఆడబిడ్డ నిధి అది కూడా ఏదో ప్లాన్ చేస్తున్నారు. అదేమో పది లక్షల కోట్ల అప్పులు ఇచ్చెళ్ళారు మనకి. ఆ అప్పులు ఇచ్చేదానికి బ్యాంకులు మళ్ళీ రుణాలు ఇవ్వట్లా. ఇప్పుడు మనమే సంపాదించి మళ్ళీ మీ మీద ఖర్చు పెట్టాలి, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురావాలి. ఎన్నో ఉన్నాయి. లేదు ఏంటని మీరు చూపించడానికి వచ్చాం, మీరు అందరూ చూడండి, అలాగే చదవండి. అవును, డ్రెస్ బాగుంది, కొత్త డ్రెస్సా? పాత డ్రెస్ బాగుంది, ఇది బాగుంది, ఇదే బాగుంది. ఏమి లేవుగా తీసుకుంటున్నావు? అమ్మాయి ఏమో దీపం పథకం కింద, పిల్లకేమో తల్లి వందనం కింద పడి మీ ముగ్గురికి బెనిఫిట్ జరుగుతున్నది మీ ఇంట్లో, మీ ఇంటికి
అన్నీ బాగా సక్రమంగా జరుగుతున్నాయండి. మా మా ముగ్గురికనే కాదు, మన ప్రభుత్వం వచ్చినాక అందరికీ జరుగుతున్నాయి.
అది
నాకు కావాల్సింది కూడా నేనైతే. ఆ.
సిగ్గుగా దూరంగా నుంచుంటావా మీ ఇంటికి?
కాదండి, ఆయన ఇది ఆయన.